హలో ఫ్రెండ్స్, యాడిలో వీడు బ్యాగ్ వేసుకుని వెళ్తున్నాడు అని చూస్తున్నారా? ఎక్కడికో కాదండి, మన శివపార్వతులకు నిలయమైనటువంటి న్యామదుల కోనకైతే వెళ్తున్నాము. నేను ఎప్పుడు లాంగ్ వెళ్ళినా కానీ ఇదో ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నారు కదా, వీళ్ళిద్దరితోనే అనమాట వెళ్ళేది, హరి అండ్ తరుణ్. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు తినేసి అయితే మాట్లాడుకుందాము. ఇంకా నేను మా తరుణ్ వచ్చేసి ఇంకా సోమందేపల్లి అయితే తినేసి బయలుదేరినాము. హరిగానికి రోగం వచ్చింది. రోగం అంటే ఏందో కాదు, ఫీవర్ వచ్చింది. సో హిందూపూర్లోనే వాడు తినేసిండే ట్యాబ్లెట్లు వేసేసుకొని. ఇంక మేము ఇంకా తినేసేసి ఈత సోమందేపల్లిలో బయలుదేరినాము. మాకు పోదామని చెప్పిందే వాడు, అలాంటిది పోదామని చెప్పిన బాగలేకుండా అయిపోయింది. ఎప్పుడు ఎవరికే కానీ బండి ఇచ్చేవాడు కాదు. అలాంటిది ఇంకా నేను తరుణే తోలినాము అక్కడి వరకు వెళ్ళేంత వరకు. పోవడానికి గల కారణం ఏమంటే కార్తీక మాసము లాస్ట్ సోమవారం అనేసి అయితే వెళ్ళాము. నైట్ ఆడే స్టే ఉండేసి మార్నింగ్ వద్దాం అనేసి. ఇంకా నువ్వు రారా వెళ్ళాము, లొకేషన్స్ బాగుంటాయి, వీడియోలు తీసుకుందు యూట్యూబ్లోకి వేసుకుందు అంటే వెళ్ళాను. నార్మల్ గా అయితే మా ఇంట్లో వాళ్ళు నైట్ లో బయటికి పంపారు. ఇంకా గుడి అక్కడే ఉండేసి వస్తాము పనుకొని అనే దానికి ఇంకా పంపించినారు. మా వాళ్ళు ఇద్దరు ఇలాంటి ఐడియాలన్నీ బాగా ఇస్తారు కానీ నేను వీడియో తీసేటప్పుడు మాట్లాడినా అంటే వాళ్ళకి నచ్చదు. సో దానికనేసి వీడియోలు చేసుకొని మళ్ళీ బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే ఇస్తున్నాను. ఇంక ఇప్పుడు గుడి గురించి చెప్దామనే లోపు కియా అయితే వచ్చేసింది మనకి దగ్గరలో. ఇప్పుడు మనమైతే కియా మొత్తాన్ని ఒకసారి చూసేద్దాము, మీరు కూడా ఒకసారి చూసేయండి. ఈ కియా గురించి అయితే రెండు మాటలు అయితే మాట్లాడదాము. ఈ కియా కంపెనీని వచ్చి nineteenth May two thousand seventeen లో అయితే ఈ కార్ల మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీని అయితే స్టార్ట్ చేసినారు. ఇంకా మన పెనుగొండలో వచ్చి టూ థౌజండ్ నైన్టీన్త్ జనవరిలో అయితే కియా కంపెనీ అయితే అప్పటికైతే కట్టేదంతా అయిపోయింది. ఇంకప్పుడు ట్రయల్ అయితే స్టార్ట్ చేసినారు కారు మ్యానుఫ్యాక్చరింగ్ ని. ఇంకా first mass manufacturing car hit అవడంతో ఇంకా అలాగే కంటిన్యూ చేసినారు. ఆ కార్ పేరు వచ్చేసి కియా సెల్టోస్. ఇంకా అలా స్టార్టింగ్ లో స్టార్ట్ చేసిన కార్ ని కరెక్ట్ గా జనవరిలో స్టార్ట్ చేసినారు కదా, ఆ జనవరిలో నుంచి July thirty first two thousand nineteenth కి దగ్గర దగ్గర మూడు లక్షల కార్లను అయితే మ్యానుఫ్యాక్చరింగ్ చేసినారు ఈ కంపెనీలో. ఇంకా అలాగే ఇది ఇక్కడ కంటిన్యూ అయిపోతుంది. ఇంకా అలా ఒక వంద వేల మంది కుటుంబాలకైతే ఈ కియా కంపెనీ అనేది జీవనోపాధిగా నిలిచిపోయింది ఇప్పుడు. ఇంకా ఈ గుడి విషయానికి వస్తే కనుక ఈ గుడి మనకి అనంతపురం రోడ్లో అయితే ఉంటుంది. పెనుగొండ దాటి కాస్త ముందుకు వెళ్తే కనుక మనకి కోన అనేసి ఒక బోర్డు వస్తుంది. ఆ కోన దగ్గర మనము లెఫ్ట్ సైడ్ అయితే తిరిగి లోపలికి పోవాలా. ఆడ మీకు లెఫ్ట్ సైడ్ తిరిగే చోట అయితే బయటే మీకు టుంబక్టు అని ఒక రెస్టారెంట్ అయితే ఉంటుంది. ఆ రెస్టారెంట్ నుంచి లోపలికి వెళ్ళాలా. ఆ రోడ్డు మొత్తాన్ని ఇప్పుడు ఒకసారి చూసేద్దాము, గుడి దగ్గరికి ఎలా వెళ్ళాలి ఏమనేసి. చూడండి, నేను రోడ్డు మొత్తాన్ని స్పీడ్ లో పెట్టి అయితే చూపిస్తున్నాను, చూసేయండి ఒకసారి. ఆ బోర్డు దగ్గర నుంచి లోపలికి అయితే దాదాపు ఒక త్రీ కిలోమీటర్స్ దాకా వెళ్ళాలా. మధ్యలో మీకు చాలా ఏర్లు అయితే కనబడిస్తాయి, అవి మనకి వేరే చెరువుల్లో అయితే కలుస్తాయి. రోడ్డు మధ్యలో అయితే ఎవ్వరు ఎక్కడా కానీ ఒక్క ఇల్లు కూడా ఉండదు. కానీ ఒకే ఒక ప్లేస్ లో మాత్రము పాతకాలం ఇండ్లు, అలాగే అక్కడ ప్రజలు ఎలా నివసించే వాళ్ళు అని మనుషులు ఉంటారు, అలాగే స్కూల్ కూడా ఉంటుంది. అదొక్క ప్లేస్లోనే ఎక్కడ ఉండదు. ఇంక మళ్ళా మనము చాలా వెళ్ళిపోవాలా ఇట్లా ఘాట్ సెక్షన్లో మొత్తము. చూడండి రోడ్డు అంతా ఎలాగుందో. మనం ఈ మూడు కిలోమీటర్లు కూడా మొత్తం వెళ్ళేది అంత అడవిలు, left side right side full కొండలే ఉంటాయి. మేము హిందూపూర్లో వచ్చేసి ఆరున్నరకు స్టార్ట్ అయినాము. ఇదాకు వచ్చేటప్పటికి ఎనిమిది పదహైదు అయింది ఎగ్జాక్ట్ గా. ఇంకా గుడి దగ్గర వెళ్ళేసి బైక్ అయితే పార్క్ చేసేసి గుడి మొత్తము ఒకసారి చూసేసుకుంటూ ఎక్కడ పనుకోవాలా అనేసి అయితే ప్లాన్లు వేసుకుంటున్నాము. చూడండి గుడి అంతా, ఇక్కడ ప్రతి ఒక్క గుడి ఉంటుంది. ఆంజనేయ స్వామి గుడి, మళ్ళా ఋషులు, ఇక్కడ అంతా మీకు లెఫ్ట్ సైడ్ లో కనబడిస్తుంది కదా, అక్కడ కార్తీక మాసాల్లో దీపాలు పెట్టుకోవడానికి. చూడండి అంతా ఇది మెయిన్ గుడి మనకి.
నైట్లోనే ఒకసారి తీయాలి.
ఇది శివుని గుడి, ఇది వచ్చేసి మెయిన్ గుడి ఇదే అనమాట మనకి. దీంట్లో శివుడు కూడా వెరైటీగా ఉంటారు. మీరు ఎక్కడ చూసింటారు, నా వరకు అయితే ఎక్కడ చూసింటారు లాస్ట్ శివలింగం అయితే. మీరు మార్నింగ్ గుడిలోకి వెళ్ళేసి అయితే చూద్దాము. ఇక్కడ ప్రతి ఒక్క గుడి కూడా ఉంటుంది. అయ్యప్ప స్వామి మాలేసిన వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారు. అయ్యప్ప స్వామి గుడి కూడా ఉంటుంది. అలాగే మన ఏడుకొండల వెంకన్న వెంకటేశ్వర స్వామి గుడి కూడా ఇక్కడే ఉంటుంది. ఇంకా ఫైనల్ గా ఇంకా గుడి మొత్తాన్ని ప్లేస్లు అన్ని చూసుకొని ఇంకెక్కడ పనుకోవాలనేసి ఇంకా డిసైడ్ అయ్యేసి మన ముందు ముక్కుల వాడు ముక్కంటి తనయుడు అయినటువంటి గణపతి గుడి ముందర అయితే పనుకున్నాము. ఈ గణపతి విగ్రహం కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. మార్నింగ్ చూపిస్తాను చూడండి. ఇక్కడ నైట్ లో అయితే ఒకసారి చూద్దాం మనము. ఏం సరిగ్గా కనబడిస్తలేదు. ఇంక ఇక్కడ మన వినాయకుని ముందర అయితే గిన పనుకొని వేసినాము. ఇంకా నైట్ సోది సమాచారం అంతా చెప్పుకొని పదకొండు గంటలకు పనుకొని మార్నింగ్ సిక్స్ కి అయితే లేచినాము. చెప్పినా కదా గణపతి విగ్రహం చాలా వెరైటీగా ఉంటుందని, చాలా ప్రీమియం గా ఉంది. నాకైతే భలే నచ్చేసినాడు వినాయకుడు అయితే. ఇంకా లేచేసి మొఖాలు అయితే కడుక్కొనేసి ఇంకా అన్ని గుళ్ళు ఒక రౌండ్ వేసి ఇంకా అలా అడవి మొత్తం చూసొద్దాం అనేసి అయితే వెళ్ళినాము. ఈ ప్లేస్ లో ఆగడానికి గల కారణం ఏమంటే నైన్త్ క్లాస్ లో మా ఫ్రెండ్స్ బ్యాచ్ మొత్తం బైక్స్ వేసుకుని వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేసినాము. ఇప్పుడు అలాంటిది ప్లేస్ మొత్తం నీటమయం అయిపోయింది.
ఈ లొకేషన్ చూడండి, మనము మెయిన్ రోడ్లో నుంచి చాలా లోపలికి వచ్చేసినాం కదా, అంతా అడవి అనమాట. ఇది కొండలు అడవి, చాలా వేరే లెవెల్ ఉంటుంది లొకేషన్ అయితే. ఈ కొండ అయితే చాలా ఫ్లాట్గా ఉంటుంది, చాలా పెద్ద కొండ ఇది. అట్లా మేము లోపలికి వచ్చినాం అడవిలో అంతా తిరుగుదాం అనేసి. మా వాళ్ళు దిక్కులు కోరిపోయినారు, నేను ఒక చోటు ఉన్నాను. ఈ కొండ బాగుంటే చూపిద్దాం అనేసి చూపిస్తున్నా. చాలా బాగుంటుంది లొకేషన్ అయితే ఇక్కడ. ఇంకా ఈ కొండల్లో అయితే ఎలుగుబంట్లు కూడా ఉన్నాయంట. నా యాపక నుంచి వస్తాయి కూడా అర్థం కాదు. మా వాళ్ళంతా అట్లా కొంచెం వెనక్కి అయితే వెళ్ళినారు, నేను ఇక్కడే ఉన్నాను. లొకేషన్లు అయితే చాలా బాగుంటాయి, మీరు కూడా ఒకసారి వచ్చి విజిట్ చేయండి. బ్యాక్ కెమెరా ఒకసారి పెట్టి చూపిస్తా చూడండి. నేను అట్లా నడుచుకొని వస్తే నాకైతే ఈడ ఈ రాగమాన్ కింద అయితే హనుమాన్ది రాయితో చెక్కింది ఇదైతే కనబడిచ్చింది. చాలా లోపలికైతే వచ్చినాం మేము. ఈ చెట్టు కింద అయితే ఇలా విగ్రహాన్ని చెక్కి కలర్ అయితే పూసి ఇక్కడ పెట్టినారు.
దానికని ఇప్పుడు బ్యాక్ కెమెరా పెట్టి చూపించింది. చూడండి, ఏమీ లేదు, పూజలు కూడా చేస్తలేదు అక్కడ. మనకు ఒక గంట కింద ఆంజనేయ స్వామి.
ఇంకా అడవంతా ఒక రౌండ్ వేసేసినాము. ఇంకా ఫైనల్ ఈ గుడి మొత్తాన్ని ఒకసారి మార్నింగ్ ఎలా ఉందో చూసేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం మనము. ఇది అక్క దేవతల పూజా భవంట. దీంట్లో మొత్తం తామర పూలే పూస్తాయి. మేము వెళ్ళినప్పుడైతే ఒకే ఒక తామర పువ్వు ఉండే. పోయినసారి వచ్చినప్పుడు ఈ దాంట్లో మేము తాబేళ్ళు కూడా చూసింటిమి. ఇంకా ఆ బావి దగ్గర నుంచి అలా వస్తే ఈ గోడ మీద ఏదో రాసిండే, మీరు ఒకసారి స్టాప్ చేసేసి అయితే చదవండి ఒకసారి ఏది ఉందో. ఇంకా మా హరిగాడు వచ్చేసి అనిమల్ లవర్ అనమాట. మనం అన్ని లోపల దాచుకుంటాము, మన హరిగాడు ఏమన్నా తెలిసిందంటే అన్ని చెప్తాడు అనమాట. ఈ బిస్కెట్ ప్యాకెట్లు కూడా దానికే. ఇక్కడ కుక్కలు కోతులు దండిగా ఉంటాయి, దానికి పెడదాం అనేసి అయితే బిస్కెట్ ప్యాకెట్లు నాలుగు వచ్చేటప్పుడే తీసుకుని వచ్చినాడు.
దొరా హరి, ఏ హరి, హరిగా కుక్కలు.
ఈ గుడి మాత్రం చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి వచ్చి విజిట్ అవ్వండి. ఇంకా మెయిన్ ఇక్కడ శివరాత్రికి అయితే ఈ గుడిని అయితే నిలిపే వాళ్ళు ఉండరు, భారీగా పూజలు పురస్కారాలు అయితే జరుగుతాయి. ఇంకా అలా లాస్ట్ నుంచి గుడిలో మొత్తాన్ని చూసుకుంటూ వస్తే ఇంకా తెచ్చిన బిస్కెట్లన్నీ కుక్కలకి వేసేసి అయితే మళ్ళా ఇంకా గుడి లోపలికి అయితే బయలుదేరినాము. లోపల ఇంకా శివుడిది గుడి ఓపెన్ చేసింటారు ఇంకా మార్నింగ్. సో శివుణ్ణి చూసాకైతే వెళ్తున్నాం ఇప్పుడు మేము. మీరు కూడా మాతో పాటు ఒకసారి చూడండి, భలే ఉంటాడు శివుడు మాత్రము. నాకు తెలిసినంత వరకు మీరు కూడా ఎప్పుడే కానీ ఇట్లాంటి శివుణ్ణి అయితే చూసిండ్రు. ఇప్పుడు డైరెక్ట్ గా గుళ్ళోకి వెళ్ళేసి అయితే చూసేద్దాం పదండి. మీరు కూడా స్వామివారిని వీడియోలో ఒకసారి చూసి దర్శించుకోండి, వీలైతే గిన ఒకసారి వచ్చి విజిట్ అవ్వండి. ప్లేస్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. ఇంకా శివుణ్ణి అయితే చూడండి. మీరు గిన ఇలాంటి శివలింగాన్ని ఎక్కడైనా చూసింటే గిన కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం చూసిండేది. ఇంకా ఈ ప్లేస్ లో అయితే చాలా ఆవులు ఉంటాయి, వాటికైతే చూడండి ఇక్కడ బ్యాగ్ తినేస్తుంది ఆవు. ఈ బండి బ్యాగ్లే కాదండి, మీరు ఒకవేళ గుడి దగ్గరకు వస్తే చెప్పులు కూడా బ్యాగ్లో వేసుకోండి. ఇది ఇవి ఇక్కడ ప్లాస్టిక్ చాలా అలవాటు అయిపోయినాయి. మనం బిర్యానీ చూడగానే ఎలా ఎగురు దుముకుతామో అలా వీటికి బండి బ్యాగులు ప్లాస్టిక్ వస్తువులు ఏం కనపడినా కానీ ఇంకా అయిపోయా దాని కథ కట్ చేస్తా. ఇంకా ఇంకా ఆవునైతే కొట్టి సైడ్కి పంపించేసి ఇంకా ఇంటికైతే బయలుదేరినాము. ఇంక వచ్చేదారిలో ఇంక మాకు సన్ రైజ్ భలే కనబడింది కొండల మధ్యలో. మీకు ఒకసారి చూపిద్దాం అనేసి అయితే వీడియో తీస్తున్నాను. చూడండి ఎంత బాగుందో ఈ పచ్చటి కొండల పైన ఆ స్నో పడుతూ, ఆ స్నో మధ్యలో సూర్యుడు లేస్తా అంటే ఆ చూసేదానికి ఆ ఫీలింగ్ వేరే లెవెల్ ఉంటుంది. ఒక పక్క చలి వేస్తూ ఆ సూర్యకిరణాలు పడుతూ బాడీ కొంచెం హీట్ ఎక్కుతూ భలే ఉంటుందండి ఫీలింగ్ మాత్రము. మేము రాత్రి ఒక చోట భయపడినామని చెప్పాం కదా, ఆ చోటు ఇదే. నీళ్ళైతే వెళ్తున్నాయి. మా వాళ్ళతో ఎక్కడ వెళ్తారు ఈ నీళ్ళు అన్నీ అంటే గొల్లపల్లి డ్యామ్ లోకి ఏమో వెళ్తాయి అన్నారు. ఆ రాత్రిలో మాత్రం ఫీలింగ్ మాత్రం వేరే లెవెల్ అయ్యా. రాత్రిలో ఆ చందమామ వెలుతురికి నీళ్ళన్నీ తెల్ల తెల్లగా కనబడిస్తూ నీళ్లు సౌండ్ చేసుకుంటూ అసలు ఇంత వాటర్ మేము చూసింది కూడా ఫస్ట్ టైం. ఇంకా అలా నేమదుల కోన్లో కార్తీక మాసం లాస్ట్ సోమవారం అయితే వెళ్ళేసి నైట్ ఆడి స్టే ఉండేసి ఆడి మొత్తం చుట్టేసుకొని గుళ్ళు అన్ని దర్శించుకొని ఇంక ఇంటికైతే బయలుదేరినాము. ఇవాళతో వీడియో అయితే ఇది. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే అయినా please like and share, subscribe చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తా. Thank you for watching Bullet Lover one four three YouTube channel.